హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవటానికి కొంచెం టైం పట్టుద్ది, కానీ తినటానికి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, మనమైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ని ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. విత్తనాలు ఉంటే పర్వాలేదండి, వేయించినప్పుడు కొంచెం క్రిస్పీగా మారిపోతాయి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు నూనెలో వేయించుకుందాము. కొంచెం నూనె వేసేసి లోతుగా ఉండే కడాయి తీసుకోండి. ఓకే అండి, దీన్ని బాగా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పక్కన తీసేద్దాం మనము. తీసేసి ఈ నూనెలోనే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు వేసి ఎంచుకుని పక్కన తీసి పెట్టుకుందాము. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఎంచుకొని పక్కన తీసుకొని పెట్టేద్దాము. దీనికి ఏమేమి కావాలో చూసేద్దాము. కరివేపాకు పావు కేజీ వచ్చేసి, కాకరకాయ, పల్లీలు వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్సు, కారం వచ్చేసి టూ స్పూన్ అండి. ఎక్కువ కారం తినేవారైతే ఎక్కువ వేసుకోండి, కానీ ఈ కొలతకి రెండు స్పూన్లు సరిపోద్ది. దాని తర్వాత జీలకర్ర వచ్చేసి బాగా మెదిగిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసి దంచుకుంటున్నాను. దీన్ని కూడా కింద మీద చేసి బాగా దంచుకోవాలండి. దాని తర్వాత మనము కారం వేసేద్దాము. ఉప్పు, తెల్లగడ్డ కూడా వేసేద్దాము. దీన్ని కూడా బాగా దంచుకొని కచ్చాపచ్చాగా బాగా దంచుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడైతే ఇవి తీసేస్తున్నాను. తెల్లగడ్డ నలగలేదండి, మళ్ళీ వేసి దంచాను. ఓకే అండి, ఇప్పుడైతే కాకరకాయలు వేసేసి బాగా దంచుకుందాము కచ్చాపచ్చాగా. దాని తర్వాత కరివేపాకు వేసేద్దాము. దీన్ని కూడా బాగా దంచుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఓకే అండి, ఇదైతే కూడా రెడీ అయిపోయింది. దీన్ని దాన్ని ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని దాన్ని రెండింటిని వేసి బాగా కలుపుకుందాము. దీన్ని బాగా కలిపితేనండి టేస్ట్ వచ్చేది. ఓకే అండి, నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.